Welcome to the Tolly Tube. Power star Pawan Kalyan అనే పేరు వినగానే ఒక రకమైన పవర్ ఫ్లో అవుతుంది ఆయన ఫ్యాన్స్లో. ఆయన ఒక ట్రెండ్ సెటర్. ఆయన ఏది చేసినా అది గుడ్డిగా ఫాలో అయిపోతారు ఫ్యాన్స్. ఆయనకు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ క్రేజ్ అలాంటిది. ఆయన గురించి తెలిసిన వాళ్ళు, ఆయనని దగ్గర నుంచి చూసిన వాళ్ళు ఆయనని దేవుడు అని కూడా అంటారు. ఆయన ఫాలోవర్స్ని ఫ్యాన్స్ అనటం కంటే pawan kalyan భక్తులు అంటే ఎక్కువ సంతోషిస్తారు. pawan kalyanకి బయటే కాదు, ఫిలిం ఇండస్ట్రీలో కూడా భక్తులు ఉన్నారు. అలాంటి భక్తులలో ఒక భక్తుడు మన జబర్దస్త్ ఫేమ్ sudigali sudeer. Sudigali Sudeer చెప్పిన మాటలు వింటే pawan kalyan గారి మీద ఉన్న గౌరవం మరికొంచెం పెరుగుతుంది. అవునండి, తను ఈ మధ్య kalyan గారి షూటింగ్ స్పాట్కి వెళ్ళారంట. అక్కడ kalyan గారు ఇచ్చిన రెస్పాన్స్ చూసి షాక్ తిన్నానని చెప్పాడు. నేను వెళ్ళగానే pawan kalyan గారు కుర్చీలో నుంచి లేచి రెండు చేతులతో నమస్కారం పెట్టారు. ఆయన నాకు నమస్కారం పెట్టడం ఏంటి, ఆయన రేంజ్ ఏంటి, నా రేంజ్ ఏంటి? నేను వద్దు సార్ అంటున్నా కానీ ఆయన బలవంతంగా పక్కన కూర్చోబెట్టుకొని మరీ మాట్లాడారు. pawan గారి దగ్గర ఉన్న తినే పదార్థాలు అక్కడ ఉన్న వారందరికీ పంచిపెట్టారు. ఎక్కువ తక్కువ అని ఫీలింగ్స్ ఆయనకు అసలు లేవు. తను కూడా ఒక సామాన్యుడిలాగే ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు. అందరితో కలిసిపోయి ఉంటారు. అందరితో ఆయన మాట్లాడే విధానం చూసి నేను షాక్ అయ్యాను. అందుకే ఆయనను అందరూ పవర్ స్టార్ అని పిలుస్తారు అని అనిపించింది. అంత పెద్ద స్టార్డమ్ ఉన్న హీరో అంత సింపుల్గా ఉండటం చూసి షాక్ తిన్నాను అని తన దేవుడి గురించి చెప్పాడు sudigali sudeer. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.